నంద్యాల పట్టణంలోని యోగా చైతన్య కేంద్రం నందు గురువారం గురు పౌర్ణిమ వేడుకలను ఘనంగా నిర్వహించారు. నంద్యాల పట్టణం టెక్కే భరతమాత గుడి వీధిలోని యోగా చైతన్య కేంద్రం నందు గురువారం యోగా గురువు దామోదర్ రెడ్డి ఆధ్వర్యంలో గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. యోగాచార్యులు రాపర్తి రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి గురుపూజ నిర్వహించారు. మెడిటేషన్, భజన, స్వీయ విచారణ, అంతర్యానం తదితర కార్యక్రమాలు నిర్వహించారు. గురు శిష్య సంబంధం గురించి వివరించారు. ఈ సందర్భంగా యోగా గురువు దామోదర్ రెడ్డి మాట్లాడుతూ గురువు మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించేవాడని, మన జీవిత గమ్యాన్ని చేరుకోవడానికి దారి చూపించే మహోన్నతమైన వ్యక్తి గురువు అని తెలిపారు.
నంద్యాల పట్టణ చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరికీ కూడా గురు పూర్ణిమ పూజోత్సవం యొక్క శుభాకాంక్షలందరికీ. ఈరోజు వ్యాస పూర్ణిమ, గురు పూర్ణిమ సందర్భంగా నంద్యాల యోగ చైతన్య సంస్థలో గురు పూర్ణిమ వేడుకలని సాధకులందరి సమక్షంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. గురువు మనలో ఉండే అజ్ఞానాంధకారాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించి మన జీవిత గమ్యాన్ని చేరుకోవడానికి దారి చూపించేటటువంటి మహా వ్యక్తి. సో అందుకు అందరం గురువుని ఫాలో అవుతూ చక్కగా ఎవరెవరు గురువులను వాళ్ళు ఫాలో అవుతూ జీవిత లక్ష్యాన్ని చేరుకోవడానికి మన జీవితంలో వచ్చే ఒడిదుడుకులు తట్టుకుంటూ ప్రశాంతంగా జీవించడానికి కావలసిన గైడెన్స్ తీసుకుంటూ హాయిగా జీవించడానికి తగిన మార్గాన్ని సుగమం చేసుకోవాలని ప్రార్థిస్తూ అందరికీ మరలా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఓం నమః.